సూపర్ పవర్ అమెరికా అధ్యక్షుడు ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైన భద్రతా మధ్య ఉంటాడు. అయితే ఆయన ఉపయోగించే అధికారిక విమానం ఎయిర్ ఫోర్స్ వన్లో వరుసగా చోరీలు జరగటం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇటీవలే ఈ విషయాన్ని గుర్తించిన భద్రతా సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్న సదరు వ్యక్తుల నుంచి కొన్ని వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇంతకీ ఎయిర్ ఫోర్స్ వన్లో దొంగతనాలకు పాల్పడుతున్నది ఎవరో కాదు, అధ్యక్షుడి పర్యటనలో ఆయనతో వెళ్లే మీడియా ప్రతినిధులే చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ప్రెసిడెంట్ అధికారిక పర్యటనలో భాగంగా కొందరు మీడియా కరెస్పాండెంట్లను తనతో పాటు ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో తీసుకెళ్తారు. ఆ ఫ్లైట్ని విస్కీ, వైన్ గ్లాసులు ఇలా ఒకటేమిటి శ్వేతసౌధం చిహ్నం ఉన్న వస్తువులను వారు తమ బ్యాగ్లో సర్దుకుంటున్నారు. ఎయిర్ ఫోర్స్ వన్లో ప్రయాణించామనే జ్ఞాపకం కోసం అక్కడి వస్తువులను చాలా కాలంగా మీడియా సిబ్బంది తీసుకెళ్తున్నారు. గతంలో ఓసారి ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో మీడియా కరెస్పాండెంట్లకు డిన్నర్ ఏర్పాటు చేశారు. దీనిలో బంగారం పూత పూసిన పింగాణి ప్లేట్లను వాడారు. అనంతరం ఆండ్రూస్ జాయింట్ ఎయిర్ బేస్లో విమానం ఆగిన తర్వాత కొందరు కరెస్పాండెంట్ల బ్యాక్ ప్యాక్ల నుంచి పింగాణి వస్తువుల చప్పుళ్లు వినిపించాయని ఓ ప్రముఖ పత్రికా ప్రతినిధి స్వయంగా తెలిపారు. ఇటీవలే ఫిబ్రవరి 5వ తేదీన శ్వేతసౌధం ట్రావెల్ ఆఫీస్ ఎయిర్ ఫోర్స్ వన్లో కొంత సామాగ్రి కనిపించడం లేదని గుర్తించింది. వీటిలో ఓ పిల్లో కేసు కూడా ఉంది. దీంతో సిబ్బంది ఆ సమయంలో అధ్యక్షుడి పర్యటనకు వెళ్లిన మీడియా ప్రతినిధులకు ఒక ఈమెయిల్ పంపారు. ఎవరి లగేజ్లో అయినా పొరపాటున విమానంలోని వస్తువులు కలిసిపోతే వాటిని ఎవ్వరికీ తెలియకుండా తిరిగి ఇచ్చేందుకు సాయం చేస్తామని దానిలో పేర్కొన్నారు. దీంతో ఒకరు ఆ పిల్లో కేసుని సైలెంట్గా తీసుకెళ్లి పెన్సిల్వేనియా అవెన్యూ సమీపంలోని ఆండ్రూ జాక్సన్ విగ్రహం వద్ద సిబ్బందికి అప్పగించారు.